శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. మాతా ప్రత్యంగరీదేవి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. భువనేశ్వరీదేవి మాత పూజా విధానములో వ్యాస మహర్షి మొట్టమొదటిగా తెలియచేసినటువంటి విధానమైనటువంటిది 23వ అధ్యాయములో కన్యలాభము, వరుడు యొక్క లాభము. కన్యని ఎవరైతే వివాహం చేసుకునేటటువంటి వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఆ కన్య గురించి ఏ విధమైనటువంటి గుణము కోరుకుంటున్నాడో ఆ విధమైనటువంటి గుణాన్ని అందుకునేటటువంటి విధానానికి సంబంధించిన హోమాన్ని వ్యాస మహర్షి తెలియచేశారు.